Hi, hello, welcome to today tomorrow. ఇద్దరు పట్టభద్రుల గెలుపు అనేది ఓ పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఈ పట్టభద్రులు అనేవాళ్ళు గెలుపు అనేది ఆంధ్ర ఓటర్లు ఎలా అర్థం చేసుకోవాలి? ఇది వాళ్ళ ఇద్దరి వ్యక్తిగత ప్రత్యేక శక్తి సామర్థ్యాలకు నిదర్శనమా, లేకపోతే ఇది tdp యొక్క వచ్చే రోజుల్లో గెలుపునకు సింబాలిజమా? అసలు ఏం జరగబోతుంది? ఈ ఇద్దరి యొక్క గెలుపు అక్కడ ఏం చెప్పబోతుంది? ఇప్పుడు వైసీపీ నుంచి ఎప్పుడూ లేనిది టీచర్స్ నుంచి ఒక గెలుపు చాలా మ్యాజికల్ లాగా జరిగింది, ఒక మ్యాజిక్ లాగా జరిగింది. ఎప్పుడు పీడిఎఫ్ గెలిచే అక్కడ ఆ గెలుపు టీచర్లలో చాలా వ్యతిరేకత ఉంది, వాళ్ళు చాలా ఉద్యమిస్తున్నారు, ప్రభుత్వం పట్ల వాళ్ళు తీవ్ర వ్యతిరేకత, ఆగ్రహ ఆవేశాలను వ్యక్తం చేస్తున్నారన్న సమయంలో ఇక్కడ సడన్గా ఏం జరిగింది అంటే ఇలా జరిగింది. ఇప్పుడు అసలు ఎవరి చిరంజీవి, ఎవరి శ్రీకాంత్ కంచర్ల, ఎవరి చిరంజీవి వేపాడ అనేది ఒక పెద్ద డిస్కషన్గా మారి వీళ్ళిద్దరిలో వీళ్ళ యొక్క ఇంతకుముందు వీళ్ళు ఎలా ఉన్నారు, ఇంతకుముందు వీళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, ఇప్పుడు వీళ్ళు గెలుపు సాధించడం వెనక ఒకానొక విజయ రహస్యం ఏంటి అనేది చాలా పెద్ద ఇష్యూగా ఇప్పుడు మారింది. ఇప్పుడు ఫస్ట్ మనం చిరంజీవి వేపాడ ఉత్తరాంధ్రలో విజయం సాధించిన వేపాడ చిరంజీవిరావుది అనకాపల్లి జిల్లా రావికమతం మండలం దొండపూడి. ఆయన కొత్తకోటలో ఇంటర్ చదివారు. డిగ్రీ బీఈడి తర్వాత ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఆర్థిక శాస్త్రంలో ఎకనామిక్స్లో ఎంఏ పిహెచ్డి చేశారు. 1996 1996 నుంచి డిఎస్సిలో ఎంపికై ఎస్జిటిగా ఉద్యోగం సాధించారు. తర్వాత స్కూల్ అసిస్టెంట్, జూనియర్ డిగ్రీ కాలేజీల్లో లెక్చరర్గా పనిచేస్తూ పదవీ విరమణ చేశారు. ఆయన భార్య నివేదిత విశాఖపట్నంలోని విఎస్ కృష్ణ డిగ్రీ కళాశాలలో అధ్యాపకురాలుగా ఉన్నారు. విద్యావేత్తగా, అర్థశాస్త్ర అధ్యాపకుడిగా చిరంజీవికి ప్రత్యేక గుర్తింపు ఉంది. చిరంజీవిరావుది ఆర్థిక శాస్త్ర అధ్యాపకుడిగా 12 ఏళ్ల అనుభవం. ఆయన విశాఖ ఎంవిపి కాలనీలో ఆర్సిరెడ్డి కోచింగ్ సెంటర్స్లో గ్రూప్స్ ఇతర పోటీ పరీక్షలకు శిక్షణ ఇస్తున్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీగా విజయం సాధించారు. చిరంజీవిరావుకి విద్యార్థులకి ఉన్న ప్రత్యేక అనుబంధం చాలా వేరుగా ఉంటుంది. ఆయన ఎంతమందో విద్యార్థులకి ఆర్థిక సాయం చేశారు. అంతేకాదు, వెబ్సైట్ ద్వారా ఉచితంగా విద్యార్థులకు ఎకనామిక్స్కు సంబంధించిన అవసరమైన సలహా సూచనలు ఆయన ఇస్తూ ఉంటారు. అంతేకాదు, ఏయూలో పూర్వ విద్యార్థులతో కలిసి హుదూద్ తుఫాన్ సమయంలో ఎన్నో సేవలు అందించారు. రక్తదాన శిబిరాలు నిర్వహించారు. కోవిడ్ సమయంలో పేదలకు ఉచితంగా సరుకులు పంపిణీ చేసి పెద్ద మనిషి చాటుకున్నారు. కట్ చేస్తే ఇప్పుడు కంచర్ల శ్రీకాంత్. కంచర్ల శ్రీకాంత్ తూర్పు రాయలసీమ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుంచి గెలిచిన కంచర్ల శ్రీకాంత్ సొంత ఊరు పొట్టి శ్రీరాములు జిల్లా వలివేటివారిపాలెం మండలం అత్తింటివారిపాలెం.
ఆయన బీటెక్, ఆ తర్వాత ఎంబీఏ, ఎంఐఈ చేశారు. 2018లో డాక్టరేట్ వచ్చింది. కందుకూరులోని ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజీ ట్రెజరర్గా పనిచేస్తున్నారు. 2009 నుంచి టీడీపీలో యాక్టివ్ మెంబర్ ఈయన. 2014 కందుకూరు నుంచి tdp జెడ్పీటీసీ సభ్యుడిగా ఎంపిక విజయం సాధించారు. ఉత్తమ జెడ్పీటీసీ సభ్యునిగా 2017లో అవార్డు తీసుకున్నారు. ఆ శ్రీకాంత్ పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందించడంతో పాటు ప్రభుత్వ కాలేజీలు చదువుతున్న రాణిస్తున్న విద్యార్థులకు ప్రోత్సాహకాలను అందించేవారు. 2021లో ఐటీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పదవి దక్కించుకున్నారు. ఆ తర్వాత తూర్పు రాయలసీమ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా అభ్యర్థిగా ప్రకటించగా విజయం సాధించారు. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఈ ఇద్దరికి ఉన్న పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే పట్టభద్రులతో ఈయన 24 గంటలు వర్కౌట్ చేస్తుంటారు. ఈయన యొక్క గొప్పతనం ఇంకోటి ఉంది. ఈయన అసలు గత కొంతకాలంగా టీడీపీతో లేనే లేదు. సడన్ సర్ప్రైజ్గా ఈయనైతే బాగుంటుందని అభ్యర్థి ద్వారా ముందుకెళ్దాం, మంచి గట్టి అభ్యర్థి ద్వారా ముందుకెళ్దామని tdp భావించడం వల్ల వచ్చిన గెలుపు ఇది. ఈయన టీడీపీలో గట్టిగా బలంగా ఉన్నాడు. అలా అని చెప్పి ఈయనకి డిగ్రీ హోల్డర్కి పట్టభద్రులకి సంబంధం లేదని కాదు. ఈయన కాలేజీలోనే ట్రెజరర్గా ఉన్నా అంటే పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.